పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో ఆతిథ్య జట్టు ఆస్ట్రేలియాపై భారత్ సంపూర్ణ ఆధిపత్యం చెలాయించింది. అయితే దానికి కెప్టెన్గా అంటే తాత్కాలిక కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రా వ్యవహరించాడు. కానీ ఒరిజినల్ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ ఆడిలైడ్ వేదికగా జరిగిన డే అండ్ నైట్ టెస్ట్లో ఘోర పరాజయాన్ని చవిచూసేలాగా తన సారథ్యం ముందుకు నడిపించిందనే చెప్పాలి. ఎందుకంటే అన్ని విభాగాల్లో విఫలమయ్యి పది వికెట్ల తేడాతో ఓటమి పాలైందంటే అది ఖచ్చితంగా జట్టు మొత్తం దానికి బాధ్యత వహించాలని చెప్పాలి. అయితే వాస్తవానికి మొదటి టెస్ట్ కంటే రెండో టెస్ట్లోనే భారత్ మరింత బలంగా బరిలోకి దిగింది. సారథి రోహిత్ శర్మ జట్టులోకి తిరిగి వచ్చాడు. కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గా కూడా అతడు జట్టుకి కొండంత బలం. యువ స్టార్ బ్యాటర్ శుభ్మన్ గిల్ తిరిగి ప్లేయింగ్ ఎలెవెన్లోకి వచ్చాడు. అయినప్పటికీ కూడా అస్సలంటే అస్సలు పోరాట పటిమ కనిపించలేకపోయింది. అయితే ఇప్పుడు ఓటమి అనంతరం రోహిత్ శర్మ కెప్టెన్సీ విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అటు బీసీసీఐతో పాటుగా ఇటు గౌతమ్ గంభీర్ కూడా రోహిత్ శర్మను పొమ్మనలేక పొగపెట్టే క్రమంలో అతనికి కొన్ని సూచనలు అందివ్వడం జరుగుతుందట. జస్ప్రీత్ బుమ్రా సారథ్యంలో దూకుడుగా కనిపించిన భారత జట్టు అదే హిట్మ్యాన్ కెప్టెన్సీలో ఆత్మరక్షణ ధోరణితో ఆడటంతో పాటుగా అస్సలు పసలేని ఆట ఒకటి బయటపడిందని, దాంతో రోహిత్ శర్మను దీనిపైన పూర్తి స్థాయి విశ్లేషణ ఇవ్వమని చెప్పటమే కాకుండా దీనికి సంబంధించిన టార్గెట్ కూడా చేయాలని చెప్పడం జరిగింది. నామమాత్రపు ప్రదర్శన కూడా చేయలేకపోవడంతో ఇప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్సీపై తీవ్రమైన నెగిటివ్ ప్రభావం చూపించింది. రెండోసారి తండ్రి అయిన నేపథ్యంలో కుటుంబంతో సమయం గడుపుతూ క్రికెట్కి కొంత దూరంగా ఉన్నాడన్న మాట నిజమే, కానీ జట్టులోకి తిరిగి వచ్చిన తర్వాత జట్టు విలువల్ని స్థానాన్ని పెంచడంలో రోహిత్ శర్మ అస్సలంటే అస్సలు ప్రభావం చూపించలేక తేలిపోయాడు అంటూ బాధ్యతలు రోహిత్ భుజాల నుంచి పక్కకి తప్పించాలి అన్న ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది.